నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇకపై రేషన్ కార్డు అంటే మనం రోజు కన్సెషన్ రేట్స్తో బియ్యం, తర్వాత షుగరు, గోధుమలు అన్నీ తీసుకుంటాం కదా. ఆ రేషన్ కార్డు, ఆ కార్డు రూపం మార్చేయబోతున్నారు. ఇది ATM debit card, credit card ఏ విధంగా ఉంటుంది, లేకపోతే మన లైసెన్స్ కార్డు ఏ విధంగా ఉంటుంది, ఆ విధమైన కార్డును లాగా తయారు చేసి ఇవ్వబోతున్నారు. ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మనం జేబులో పెట్టుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ క్యారీ చేయొచ్చు. ఈ రేషన్ కార్డుని ఎక్కడో బీరువాలో పెట్టి అవసరమైనప్పుడు తీయాలి అంటే వెతుక్కోవాలి. ఇప్పుడు అది అవసరం లేకుండా ATM card లాగా, బ్యాంక్ కార్డ్ లాగా, డెబిట్ కార్డ్ లాగా, క్రెడిట్ కార్డ్ లాగా మార్చి తయారు చేయబోతున్నారు. ఇది మంచి డెవలప్మెంటు. ఇది అందరూ సంతోషించవలసిన విషయం. బాగుంది ఇది. ఇది ఎవరు ఐడియా ఇచ్చారో కానీ చాలా చక్కగా చేస్తోంది ప్రభుత్వం. Thank you.